రాజైన కోరేషు నా మంద కాపరి, నేనే అతనికి సెలవిచ్చా. అప్పటికి కోరేషు లేడు, మాదీయ సామ్రాజ్యము అది ఉన్నతమైన రాజ్యంగా అప్పటికి ఇంకా వృద్ధి పొందలేదు. బబులోన్ రాజ్యం లేదు ఇంకని, బబులోన్ రాజ్యము ఉన్నత స్థితికి రాలా, ముందుగానే తెలియజేశాడు అనమాట. కాబట్టి దేవుడు తన సందేశాన్ని మాట్లాడినప్పుడే భవిష్యత్ విషయాలను మాట్లాడతాడు. యెషయా గ్రంథం 44వ అధ్యాయంలో ప్రత్యేకించి 28వ వచనంలో ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. కోరేషు నా మంద కాపరి అని మాట్లాడాడు. కోరేషుతో నా మంద కాపరి, నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడు నేనే.
కోరేషుతో నా మంద కాపరి, నా చిత్తమంతా నెరవేర్చువాడా అని చెప్పువాడు నేనే. యెరూషలేముతో నీవు కట్టుబడదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను.
యెరూషలేముతో నీవు కట్టబడదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెబుతున్నా. అదనమాట. భవిష్యత్తు విషయాలు చెప్పగలిగిన సామర్థ్యం నాకు తప్ప ఇంకొకటికి లేదు. మీ విగ్రహాలు భవిష్యత్తు విషయాలు చెప్పలేవు. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో కోరేషు రాజ్య పరిపాలనకు వచ్చాడు. రాజ్య పరిపాలనకు వచ్చినప్పుడు ఇశ్రాయేల్ ప్రజల్ని, యూదులందరినీ పిలిచి, అదిగో మీ దేవుని దగ్గరికి వెళ్ళండి, మీ స్వదేశానికి వెళ్ళిపోండి, మీ దేవునికి మందిరం కట్టుకోండి అని కోరేషు ఆజ్ఞ జారీ చేశాడు. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో సమాచారం. ఎజ్రా గ్రంథం 1:1 ఇలాగ తెలియజేస్తూ ఉన్నాడు. ఎజ్రా గ్రంథం 1:1
పారసీక దేశపు రాజైన
పారసిక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు
కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యము
యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యము చేత నెరవేర్చుటకై యెహోవా
నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనసును ప్రేరేపింపగా
కోరేషు మనస్సును ప్రేరేపింపగా,
అతడు తన రాజ్యమంతటా చాటింపు చేయించి
అదనమాట, తన రాజ్యమంతటా చాటింపు చేయించాడంట.
వ్రాత మూలంగా ఇట్లు ప్రకటింప
వ్రాత మూలంగా ప్రకటించాడు. ఏమని?
పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా,
కోరేషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడు యెహోవా
ఆకాశమందున దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి
సకల జనములను నా వశం చేసింది ఆయనే, నేను కాదు, నా సామర్థ్యం కాదు.
యూదా దేశమందున్న యెరూషలేము తనకు మందిరం కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
యూదా దేశమందున్న యెరూషలేము దానిలో మందిరం కట్టించమని ఆజ్ఞ జారీ చేశాడు.
కావున మీలో ఎవరు ఆయన జనులు